మొన్నటి వరకు Chandrababu గారి పక్కనే ఉన్న నేత ఇప్పుడు పక్కలో బల్లెంలా మారిన నేత ఆయనే కేశినేని నాని. తెలుగుదేశం పార్టీలో మొన్నటి వరకు కొనసాగారు ఎంపీగా, ఇమీడియట్గా ఆయన రాజీనామా చేశారు, ఇప్పుడు వైసీపీలో చేరారు, అదే స్థానం నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగిపోతున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, అలాగే ఆయన విసురుతున్న సవాళ్లు, Chandrababu నాయుడు గారు సమాధానం చెప్తారా లేదా అనేది, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని సడన్గా ఆయన పొగుడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమం విషయంలో కానీ, 5 ఏళ్లలో ప్రజల కోసం ఆయన ఖర్చు చేసిన డబ్బు, ఇవన్నీ కూడా ఆయన లెక్కలు చెప్తున్న నేపథ్యంలో మీరు కూడా ఇలా ఖర్చు పెట్టే దమ్ము ఉందా, ఇలాంటి సంక్షేమం మీకు అమలు చేసే సాహసం ఉందా అంటూ ఒక దమ్మున్న సవాల్ వేసే విసురుతున్నారు. దానికి ఏం సమాధానం చెప్తారనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. తాజాగా Chandrababu కుప్పంలో ఓడిపోవడం ఖాయమంటూ కేశినేని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలంలో నిర్వహించిన వైసీపీ ఆత్మీయ సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం, రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇక చివరి ఎన్నికలు అవుతాయి, వచ్చే ఎన్నికలు తర్వాత కనుమరుగైపోతుంది పార్టీ, పేదల కోసం పనిచేసే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటూ మళ్ళీ ఆయనే అధికారంలోకి వస్తారంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే ఆయనకి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, అలాగే Chandrababu నాయుడు గారికి కూడా ఉందని చెప్పుకుంటారు తప్ప కనీసం ఏపీలో ఒక సొంత ఇల్లు కూడా కట్టుకోలేదు. అదేనా ఆ సుదీర్ఘ అనుభవానికి ఆయనకి నిదర్శనం అనేది. అలాగే Jagan సంక్షేమం, Jagan ఇప్పటివరకు సంక్షేమ కార్యక్రమాల ద్వారా 5 ఏళ్ల పాలనలో 2.60 లక్షల కోట్లు పేదలకు పంపిణీ చేసేశారు. అదే సమయంలో ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులుగా బరిలోకి నిలవాలంటే అభ్యర్థులకు డబ్బులు ఉన్నాయా లేదా అనేది అయితే ఆయన చూసుకోవట్లేదు. ఎక్కడికక్కడ టిక్కెట్లు అయితే కేటాయిస్తున్నారు. ఏపీ వ్యాప్తంగా గడిచిన 57 నెలలుగా పేదల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు సర్కారు పనిచేసింది అంటూ కేశినేని ఒక ప్రశ్న అయితే వేశారు Chandrababu నాయుడు గారిని. అంటే ఇప్పటికే సంక్షేమం విషయంలో పూర్తిగా అమలు చేస్తారు అనే నమ్మకం అయితే టీడీపీ మీద ప్రజలకు లేదు అనేది అయితే కేశినేని నాని గారు చెప్పబోతున్నారు. ఇప్పటికే ఆ తరహా ప్రచారం మొదలుపెట్టారు కాబట్టి కేశినేని వ్యాఖ్యలు ఎంతవరకు టీడీపీకి రేపొద్దున్న ఎదురుదెబ్బ అవుతాయి చూద్దాం.